మనసులు కలిసాయి, శరీరాలు కలిసాయి.
ఏమయ్యా సిగ్గుందా నీకేమైనా? నువ్వు మనిషివేనా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? మనుషులు కలిస్తాయా అంటే సొంత అన్నగారి భార్య అని నీకు ఇంకా అక్కర్లే అవసరం లేదు, వెళ్ళిపోతావు నువ్వు. ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అలాగేం కాదులే మేడం. ఆయన ఎక్కడో బయట ఉన్నాడు. ఈ పిల్లోడు వచ్చేవాడు, వదిన వదిన అనుకుంటాని ఏదో మీద చేయేస్తా ఉండేవాడు. నేను చాలాసార్లు అసహించుకున్నాను, పక్కకు తోసాను. అయినా సరే అక్కడెక్కడ చేయేస్తే నేను కూడా అతన్ని ఇష్టపడి నేను అతనికి లొంగిపోయాను.
నీ సొంత అన్నగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావా నువ్వు?
కాపురం చేయట్లేదు కదండి.
కాపురం ఏంటి? నువ్వు ఎదవ, నువ్వు అసలు ఎదవ ఏంటమ్మా నాకు అసలు నువ్వు అసలు మనిషివేనా?
చెప్పు తీసుకుని కొట్టాలి అసలే.
అసలు మానవత్వం లేదా?
బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు.
బతకడం మాట ఎలా ఉంచమ్మా, అతను వచ్చి ఏదైనా చేస్తే ఏం చేస్తావు?
అసలు దీనికి ఉద్యోగం అయింది,
ఏం చేయమంటే నీ కొడుకు వచ్చి నా మీద చెయ్యేస్తే
నీకు బయట సమాజంలో ఇంకెవరింట్లోనూ కూడా వదిలిన మధ్యగారులు అంటే ఇంక అందరు ఇదే దృష్టిలో చూస్తారు. ఇంకా మీరు చేసే అద పనులకి.
తప్పు బాబు, నేను నీకు అమ్మలాంటి దాన్ని, నేను మీ అన్నయ్య భార్య అని చెప్పాను. చెప్తే అన్నయ్య ఇక్కడ ఎక్కడా లేడుగా వదినా, నువ్వు బాగుంటావు, నాకు నువ్వు కావాలి అని చెప్పి నా వెనకాతల పడ్డాడు. ఎందుకు చేసుకుంటాను? నేనే చేసుకుంటాను.
ఆడిని ఎందుకు చేసుకుంటావు నువ్వు?
మరి అతనితోనే కాపురం చేస్తున్నాను కాబట్టి అతనే చేసుకుంటాను.
అవును, వీడికి బాగున్నాడు కదా నేను పట్టుకున్నావు, ఆడు బాగుంటాడని ఆడితే వెళ్ళిపోతావు నువ్వు.
ఏమో అప్పుడు చెప్పలేను.
ఈ రోజు సొంత మధ్యగారితో పెట్టుకున్నావు, రేపు అన్న తమ్ములతో కూడా పెట్టుకుంటావా నువ్వు? హాయ్ అండి, నమస్తే. నేను మీ సత్యనారాయణని. Welcome to our show. తల్లి తన బిడ్డలే ప్రపంచం అనుకుంటుంది, కానీ ఆ బిడ్డలే తల్లిని బాధ పెడితే ఆ వేదన ఎలా ఉంటుందో ఆ తల్లిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
నమస్తే, ప్రసన్న, కొడవెల్లి నుంచి.
ఏ ఊరు నుంచి వచ్చారు? కుటుంబం నుంచి. ఏంటమ్మా మీ సమస్య?
ఆ సమస్య నాకు ఇద్దరు బాబులమ్మా. పెద్ద బాబు బొంబాయిలో ఉంటాడు, వీడు చిన్నాడు. ఈ అమ్మాయి నాకు పెద్ద కోడలు,
మీ కోడలో కొడుకునమ్మా?
చిన్న కొడుకు మా పెద్ద కోడలు
భార్య భర్తలు కాదు.
కాదు.
చెప్పండి అమ్మా,
ఇప్పుడే వాళ్ళు నాకు పెద్ద సమస్య వచ్చి పెట్టుకున్నారు.
సమస్య ఏంటమ్మా?
వాళ్ళిద్దరూ ఒకరికొకరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు. నా పెద్ద కొడుకు ఎక్కడో ఉంటున్నాడు. ఈ విషయం వాడికి తెలిస్తే ఇంకేడాను బతుకుతాడా? ఎన్ని నట్టు చెప్పినా కూడా వింటలేదు వీళ్ళు. మంచితనంగా చెప్పినా కూడా వింటలేదు. ఈ అమ్మాయి వింటలేదు, నా చిన్న కొడుకు వింటలేదు చెప్తుంటే.
నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే మేడం. ప్రియా.
మీరు చదువుకున్నారా?
చదువుకున్నాను, అయింది.
మరి మీకు పెళ్ళయింది కదా, మీ వారు ఎక్కడున్నారు?
మా బొంబాయిలో ఉంటాడు
ఉన్నారు కదా, ఆయన మీకు ఏమవుతారు?
మరిది గారు.
మరి మధ్యగర్తల అక్రమ సంబంధం పెట్టుకోవచ్చా?
పెట్టుకోలేదు మేడం, ఆమె అలా అబద్ధం చేసుకుంటుంది.
ఆమెకేం అవసరం? ఆమె బిడ్డ మీద ఆమె ఎందుకు చెప్పుకుంటది?
లేదు మేడం. ఆ పిల్లోడొచ్చి నాతో మంచి చెడ్డ మాట్లాడతాడు. ఏదన్నా బాధుంటే నాకు చెప్పుకుంటాడు కూర్చొని. ఆమె అది తప్పుగా అర్థం చేసుకుంటుంది.
ఇప్పుడు వదినంటే తల్లితో సమానం అంటారు. మరి అలాంటిది నీ మధ్య గారితో నువ్వు పెట్టుకోవడం కదా ఎంతవరకు న్యాయం?
లేదు మేడం. మా ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు. ఆమె అలా ఊహించుకుంటుంది అంతే.
ఊహించుకుంటుందని అంటున్నావమ్మా. మరి మీరు చూసారా కళ్ళతో అనుకుంటడం?
నేను చూశాను, చూసి నేను మాట్లాడలేను కదా.
ఏమయ్యా ఈవిడ చెప్పింది నిజమా అబద్ధమా?
ఆవిడ చాదస్తం కొద్దీ మమ్మల్ని అలాగా అపార్థం చేసుకుంది మేడం. అలాంటి పొరపాటు మేము చేయలేదు.
ఎందుకు అలా కదయ్యా, తల్లి ఎందుకు చేదస్తంగా మీ మీద అనుమానం పడుతుందా చెప్పు?
మా అన్నకు మా వదినకి పెళ్ళై 6 నెలలు అయింది. కొన్ని కారణాల మూలంగా కలవట్లేదు. ఈవిడ నాతో చనువుకున్న దాన్ని బట్టి మేమిద్దరం కలుస్తున్నామని చెప్పేసి ఒక భ్రమలో ఉంది ఆవిడ.
బ్రహ్మ ఎలా చెప్తుందయ్యా? నిజమేగా చూసానని చెప్తుంది కదా, నువ్వు బ్రహ్మ అంటావేంటి?
కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు, చెవులతో విన్నవన్నీ సత్యాలు కాదు మేడం. ఆవిడ చాదస్తం కొద్దీ మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
మీ చేత గురించి నా పెద్ద కొడుకు గురించి న్యాయం జరగాలని తీసుకొచ్చాను నేను ఇక్కడికి. మీరిద్దరు తిరగటం కదా, మీరిద్దరు బెడ్రూమ్ లో ఉండటం కదా, చూడలేదా?
లేదు మేడం. వచ్చి వదిన వదిన అని సనువుగా వస్తాడు. అన్నం పెట్టమంటాడు. నేను పెడతాను మేడం. ఏదన్నా మంచి చెడ్డ చెప్తాడు. అవునా, నేను ఇద్దరం కాసేపు కూర్చొని మాట్లాడుకుంటాము. ఎందుకంటే మరిది గారు కదా, కొంచెం నేను సనువుగా మాట్లాడతాను. మరిది గారు అంటే తెలిసిందే కదా, కొడుకుతో సమానం. అలాగే ఆమెమేమో అది ఇద్దరు కూర్చుంటే అదిగో మీరిద్దరు కలిసి కూర్చున్నారు.
అంటే కొడుకుతో సమానం, కొడుకుతో సమానం అని కొడుకుతోనే అక్షరం సంబంధం పెట్టుకుంటావా?
పెట్టుకోలేదు మేడం. ఆమె అలా భావిస్తుంది కానీ ఆమె నేను ఆమె తమ్ముడితో మాట్లాడినా అనుమానిస్తుంది మేడం.
ఆవిడ తల్లమ్మ, ఆవిడ ఎందుకు అబద్ధం చెప్తుంది? ఇప్పుడు ఆవిడ కొడుకునే కోడల్ని ఆవిడ బయట పెట్టుకోవడానికి ఆవిడకి ఏమైనా అవసరమా?
ఆమె తమ్ముడితో మాట్లాడినా ఆమె అనుమానిచ్చిద్ది. అలాంటిది కొడుకుతో అనుమానించదా?
ఎందుకు అనుమానిస్తుందమ్మా? నువ్వు అలా మాట్లాడుతున్నావా?
ఆమె అనుమానిచ్చిద్ది మేడం. ఆమె బుద్ధి అదే, అందరిని అనుమానించే బుద్ధి.
ఇప్పుడు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు చెప్పండి అమ్మ?
ఆమె తీసుకొచ్చింది.
దేని నిమిత్తం వచ్చారు ఇక్కడికి చెప్పండి?
నా పెద్ద కొడుక్కి నాకు న్యాయం జరగాలి. నా చిన్న కొడుకుని అయితే ఇక్కడ పెళ్ళి అయ్యేదాకా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
ఇప్పుడు వాళ్ళకి ఇద్దరికి సంబంధం ఉందని నువ్వు కళ్ళతో చూసావా?
చూశాను.
మరి మీరెందుకమ్మా అబద్ధం ఆడుతున్నారు?
మేము అబద్ధం ఆడాలని మీకేమీ చెప్పట్లేదు మేడం. ఆవిడ గ్రహించుకుండేదే తప్పని మేము నిరూపిస్తాం.
ఇప్పుడు ఆవిడ పరువు తీసుకోవడానికి వచ్చింది ఇక్కడ దాకానే. ఆవిడ బాధపడి ఇది చూసా కదా ఆవిడ ఇక్కడ దాకా వచ్చింది. మీరు ఇప్పటికైనా నిజం చెప్పండి.
వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద కోడలు అన్యోన్యంగా దాంపత్యం అనేది ఆవిడ కళ్ళతో చూడలేదు. మేము ఏం చేసినా కూడా ఆవిడ కళ్ళకు తప్పు కనపడుతుంది.
ఎందుకు తప్పుగా కనపడతా చెప్పు? నువ్వు కొడుకువే కదా, ఈవిడ కోడలు, మీ ఇద్దరి మీద అంత నిందయడానికి ఆవిడకి అవసరం ఏంటి?
లేదు మేడం,
ఆవిడ నలుగురు మాటలు నమ్ముద్ది మేడం.
మీరు తప్పు చేశారు కాబట్టే కదా ఆవిడ ఇక్కడ దాకా వచ్చింది.
ఆమె సరదాగా ఎవరితోనూ ఉండకూడదు మేడం.
అది కాకపోయినా ఒక సొంత అన్న భార్య కదా, నీకెలా మనసు ఒప్పిందయ్యా? వదినమ్మంటే తల్లితో సమానం అంటారు, అలాంటి తల్లితోనే అక్రమ సంబంధం పెట్టుకుంటావా?
మనసులు కలిసాయి, శరీరాలు కలిసాయి.
ఏమయ్యా సిగ్గుందా నీకేమైనా? నువ్వు మనిషివేనా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? మనుషులు కలిస్తాయా అంటే సొంత అన్నగారి భార్య అని నీకు ఇంకా అక్కర్లే అవసరం లేదు, వెళ్ళిపోతావు నువ్వు. ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు సమాజంలో ఉన్నావా అసలు? నువ్వు
ఇద్దరం కలిసి ఉండాలనుకుంటున్నామండి.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఇప్పుడు ఆ తల్లి అన్న తప్పులేదు, నీకైనా బుద్ధి జ్ఞానం ఉంది అసలానే? ఏంటమ్మా నీ కొడుకేనా అసలానే?
ఆడు నా కొడుకుని చనిపుట్టాడమ్మా.
ఆ ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? అన్న భార్యతో ఉంటానంటావా?
ఆవిడ కూడా ఇష్టమే.
ఆ బుద్ధి జ్ఞానం ఉందయ్యమ్మా నీకైనా బుద్ధి ఉందా అసలు? వాడదానివేనా? మాట్లాడు.
లేదు మేడం. ఆయన ఎక్కడో ఉన్నాడు. ఎళ్లి 6 నెలలవుతుంది.
అంటే ఎక్కడో ఉంటే ఇంట్లో వాళ్ళతో సంబంధం పెట్టేసుకుంటావా?
కొవ్వు బాగా బలిసింది దీనికి, అందుకు
అలాగేం కాదులే మేడం. ఆయన ఎక్కడో బయటున్నాడు. ఈ పిల్లోడొచ్చేవాడు. వదిన, వదిన అనుకుంటాని ఏదో మీద చెయ్యేస్తా ఉండేవాడు. నేను చాలా సార్లు అసహించుకున్నాను. పక్కకు తోసాను. అయినా సరే అక్కడ ఇక్కడ చేయేస్తే నేను కూడా అతన్ని ఇష్టపడి నేను అతనికి లొంగిపోయాను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? అసలు మీరు ఎక్కడున్నారా? మీరు అడవిలో ఏమన్నా ఉన్నారా లేదా జనాల్లో లేరా? మీరు ఎక్కడో మూలలో ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అన్న తమ్ముళ్ళు అంటే అనుబంధాలు లేవు, ఏమీ లేవు. ఇంక వదినకి మధ్యగారైన సంబంధాలు కూడా ఇంత దారుణంగా తయారు చేస్తున్నారు మీరు. ఇక బయట సమాజంలో ఇంక ఎవరింట్లోనూ కూడా వదిన మధ్యగారులు అంటే ఇంక అందరు ఇదే దృష్టిలో చూస్తారు. ఇంకా మీరు చేసే అదే పనులకి కొంచెమైనా మీకు బుద్ధి జ్ఞానం లేదా అంటున్నాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే మీ ఆయన ఏం చేద్దాం అనుకున్నా?
అంటే ఆయన అక్కడ ఉన్నాడుగా మేడం.
అంటే మొగుడు ఎక్కడో ఉంటే ఇలా చూసుకోవడమేనా? నీకు ఇంట్లో వాళ్ళే దొరికారా నీకు? అసలు నీ కుటుంబం ఉందా అసలు నీకు?
ముందే
నువ్వు కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లవేనా నువ్వు? ఆ ఏమయ్యా నీ బుద్ధి ఏమైందయ్యా? నీ సొంత అన్నగారికి నువ్వు అన్యాయం చేస్తున్నావా నువ్వు?
కాపురం చేయట్లేదు కదండి,
కాపురం ఏంటి నువ్వు? ఎదవ నువ్వు. ఆ ఎసుగు ఎట్టి ఎదవ ఏంటమ్మా నాకు అసలు నువ్వు అసలు మనిషివేనా?
చెప్పు తీసుకుని కొట్టాలి నేను అసలే.
అసలు మానవత లేదా?
బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు దాకా లేదండి అనుమానించిందండి మా అమ్మ అన్న. మరి ఇప్పుడు నువ్వు ఎంత నువ్వు కట్టే కదా నువ్వు ఉందని.
ఇష్టం కాబట్టి ఒప్పుకున్నాను.
ఏంటి ఇష్టం అయ్యా?
నాకు కూడా ఇష్టమే మేడం ఆ అబ్బాయంటే.
అన్న పిల్లం ఇష్టమా? వాడికి తెలిస్తే విషయాలు ఏం చేస్తాడు వాడు?
అన్న పిల్లలు ఇష్టమా? ఈ విషయం నీ అన్నగారు తెలిస్తే ఏమవుతుందో తెలుసా మీకు?
అసలు బతకగలడా?
బతకడం మాట ఎలా ఉంచమ్మా, అతను వచ్చి ఏదైనా చేస్తే ఏం చేస్తావు?
అసలు దీని బుద్ధి ఏమైంది?
ఏం చేయమంటావు? నీ కొడుకొచ్చి నా మీదన చెయ్యేస్తే?
ఆగలేకపోతున్నావా మొగుడొచ్చేదాకానే?
ఎన్నో ఎన్నో సార్లు వాడిని పక్కకు తోసాను. అయినా సరే మీద మీదకొచ్చేవాడు.
అంటే మీద మీద కోసం మీ అత్త ఉంది కదా, చెప్పాలి కదా ఈమెకి. ఇంట్లో పెద్ద ఆవిడంటే ఒక ఆవిడ ఉంది కదా, అమ్మ ఇలా ఉంది
ఆ! మామూలుగానే అనుమానిచ్చే మనిషండి. ఇంక చెప్తే ఆమె ఇంకా రచ్చ చేస్తది.
రచ్చ చేయడం ఏంటమ్మా, రచ్చ చేసుకునేది అయితే ఇంతవరకు.
అప్పుడు కొడుకుది తప్పు అనుకోదు. నాదే తప్పనుకుంటది.
ఇప్పుడు నీదే తప్పు కదమ్మా. మరి
ఆ పిల్లోడొచ్చి నా మీద చెయ్యేస్తేనే కదా నేను ఆ పిల్లోడికి లొంగిపోయింది.
చెయ్యి వేస్తే చెప్పడం నీ చేత కదా, పోనీ పెద్ద ఆవిడకి చెప్పాలి కదా ఇలా ఉందండి.
చెప్పాను మేడం. చెప్పాను. తప్పు బాబు, నేను నీకు అమ్మలాంటి దాన్ని. నేను మీ అన్నయ్య భార్యనని చెప్పాను. చెప్తే అన్నయ్య ఇక్కడ ఎక్కడా లేడుగా వదినా, నువ్వు బావుంటావు. నాకు నువ్వు కావాలి అని చెప్పి నా ఎనకాతల పడ్డాడు. అలా నేను 4, 5 నెలలు ఆడిని పక్కకే తోసాను.